నటసింహం నందమూరి బాలకృష్ణ నటవారసులు నందమూరి మోక్షజ్ఞ టాలీవుడ్ ఎంట్రీ కోసం ఇండస్ట్రీతో పాటు నందమూరి అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ విషయం గురించి బాలయ్యను ఎప్పుడు అడిగినా తప్పకుండా వస్తాడు అని చెప్పడమే తప్ప దాని గురించి ఎలాంటి క్లారిటీ లేదు. నందమూరి కుటుంబం వచ్చినప్పుడు దానికి తగ్గకుండా కథ దొరకాలి కదా, అందుకే ఈ వెయిటింగ్ అంటున్నారు. ఎప్పుడెప్పుడు జూనియర్ బాలయ్య వస్తాడా, జూనియర్ ఎన్టీఆర్లా రికార్డుల మోత మోగిస్తాడా అని ఎదురు చూస్తున్నారు. నందమూరి బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ హీరో ఎంట్రీ గురించి చాలా కాలంగా చర్చ నడుస్తోంది. ఇప్పటికే మోక్షజ్ఞ హీరో కావడానికి కావలసిన ఫిజిక్ కోసం కసరత్తులు చేస్తున్నారని, యాక్టింగ్ స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నారని టాక్ నడుస్తుంది. మంచి కథ, దర్శకుడు కుదిరినప్పుడు తప్పకుండా హీరోగా ఎంట్రీ ఇస్తాడని బాలయ్య కూడా పలు సందర్భాల్లో చెప్పారు. తొలుత బోయపాటి శ్రీను మోక్షజ్ఞను హీరోగా పరిచయం చేస్తారని, కొత్త దర్శకుడితో వెళ్తారని మరికొందరు చెప్పుకొస్తున్నారు. అయితే దీనిపై ఇప్పటిదాకా ఎలాంటి క్లారిటీ రాలేదు. తాజాగా మోక్షజ్ఞ లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. స్లిమ్గా, హ్యాండ్సమ్గా ఉన్న ఫోటోలను ట్విట్టర్లో షేర్ చేసి వస్తున్నా, మీ అందరి ఆశీస్సులు కావాలి అని రాసుకొచ్చారు. ఈ పోస్ట్ నెట్టింట వైరల్ కావడంతో మోక్షజ్ఞ ఎంట్రీ దాదాపు ఖాయమైందని నందమూరి అభిమానులు ఆనందిస్తున్నారు. అయితే దీనిలో ఎంత నిజముంది, మోక్షజ్ఞ హీరోగా పరిచయం చేసేది ఎవరని తెలియాల్సి ఉంది. ప్రస్తుతం నెటిజన్లు దీనిపై సెర్చింగ్ మొదలు పెడుతున్నారు.